హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అవిసె గింజలు నువ్వులు కలిపి కారప్పొడం రెసిపీని చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు అవిసె గింజల్ని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చిటపటం అనే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అవిసె గింజలు వేగిన తర్వాత వీటిని ఒక కంచంలోకి తీసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు నువ్వులను వేసుకుని నువ్వులు కూడా ఇదే విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయండి, కలుపుతూ ఉన్నట్లయితే ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వీటిని కూడా అవిసె గింజల కంచంలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు నాలుగు రెమ్మల కరివేపాకుని ఎటువంటి తడి లేకుండా చూసి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి ఇంకా కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ అవిసె గింజల పొడిని ఒకసారి ఈ విధంగా చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి నాలుగైదు నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు చల్లారిన అవిసె గింజలు నువ్వుల్ని కూడా వేసుకుని నాలుగు వెల్లుల్లి రేకలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇడ్లీ, దోశ, ఉప్మా మీదకి తినచ్చండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని మొదటి ముద్ద తిన్నట్లయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతే, ఎంతో సులభంగా అవిసె గింజలు నువ్వులతోటి కారపొడిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you.